అలాగే యుగ సమాప్తి యందు జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును. వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని, దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. ఇక్కడ ప్రభువు ఏం చేస్తున్నాడంటే, గురుగులను, ఇది శత్రువు, ఈరోజు సమాజంలో శత్రువు పని చేస్తున్నాడు. గోధుమల మధ్యలో గురుగులు నాటుతూ ఉన్నాడు. అనగా ఈరోజు గోధుమలు గురుగులు రెండు కలిసి ఎదుగుతూ ఉన్నాయి. అనగా గురుగులుగా ఉన్నవారు అనగా దుష్టుని సంబంధులు ఉన్నారు, మంచి విత్తనాలు అనగా రాజ్య సంబంధులు ఉన్నారు. ఇద్దరూ కలిసి ఎదుగుతున్నారు. ఈ గురుగులు అనబడిన దుష్టుని సంబంధులకు ఆ దేవుడు మారేదానికి అవకాశాలు ఇస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది. ఏమిటంటే, ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడింది. దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. అతడు యజమాని వచ్చి అంటుండు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను కానీ ఏమి, అనగా ఈ చెట్టులో 3 సంవత్సరాల నుండి ఆ యజమాని పండ్లు వెదక, అనగా ఈ వీడియో చూసే మనం కూడా మారేదానికి దేవుడు అనేక సార్లు ఏం చేస్తున్నాడంటే మన యొద్దకు ప్రభువు ప్రవక్తలను పంపుతూ వచ్చినాడు. వాక్యము సెల్లు ద్వారా, టీవీ ద్వారా అనేక విధాలుగా వాక్యం ప్రకటించబడుతున్నది. సమయమందు అసమయమందు ప్రయాసపడుతున్నా, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశిస్తూ, ఖండించి, గద్దించి బుద్ధి చెప్తున్నారు. కానీ ఈరోజు ఆడ పండు యజమాని ఏ విధంగా 3 ఏండ్ల నుండి పండ్లు వెదికినప్పుడు ఏమీ దొరకలేదన్నట్లుగా ఈరోజు కూడా మనిషి యొక్క జీవితంలో దేవుడు మారేదానికి అనేక అవకాశాలు ఇచ్చినా ఎలాగ ఉంటున్నారంటే మనిషి, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా? కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగూ చేర్చుకుంటుందో అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెనని ఉంటిని కానీ మీరు వల్లకపోతిరి అంటున్నాడు. చూడండి, ఈరోజు ఎన్నో మార్లు దేవుడు చేర్చుకోవాలని మనిషికి అవకాశాలు ఇస్తున్నాడు. అందువలనే ప్రభు తన ప్రవక్తలను పంపిస్తున్నాడు, సువార్తీకులను. దేవుని వాక్యం సెల్లు ద్వారా, టీవీ ద్వారా మన యొద్దకు సువార్త రూపములు అనేక విధాలుగా పంపబడుతూ ఉన్నాయి. కానీ దేవుడు చేర్చుకోవాలని ఆశపడుతున్నాడు. ఇక్కడ 3 సంవత్సరాల నుండి ఆ చెట్టులో పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. అప్పుడు ఆ యజమాని కోపం వచ్చింది, దాన్ని నరికే, దీనివల్ల ఈ భూమి ఎందుకు వ్యర్థమైపోవాలని. కనుక దేవుడిచ్చిన అవకాశాలను మనము వినియోగించుకుందాం.